నాకు గుడ్ మార్నింగ్ చెప్పింది, నేను దానికి గుడ్ మార్నింగ్ చెప్పా. మా వారు బయటికి వెళ్ళారు వాకింగ్కి, నేను ఇంకా వాకింగ్కి వెళ్ళాలి. చూడండి ఎలా వచ్చిందో, ఎలా చూస్తుంది. నాకు వేయండి మేత, మీరే ఆరోగ్యం చూసుకుంటున్నారు, నా ఆరోగ్యం కూడా చూడండి అని అంటుంది. ఈరోజు నేనే పట్టుకెళ్ళి మేతేస్తానండి. పాపం బుజ్జిమొహం కూర్చుంది కదా, నేనే వేస్తాను. అగండి కాకి ఎలా వచ్చేసిందో చూడండి. కరెంటు తీగ మీద అది గద్ది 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 ఎగిరిపోతుంది. తెల్ల తెల్లవారి ఇదిగోండి ఇలా పోసానమాట గోడ మీద. కింద కూడా పోసానండి. ఉడతగారు వస్తారు కదా, మరి ఉడతగారికి పోయాలి కదా. చిన్నగా వస్తాయి ఇంకా ఒక్కొక్కటి. పల్లెటూర్లలో ఎలా ఉంటుందో చూడండి. ముగ్గేస్తారు పొద్దున్నే, నీళ్ళు చల్లి పెన నీళ్ళు చల్లి చక్కగా గుమ్మాలన్నీ ఊడ్చి పెన నీళ్ళు చల్లి ముగ్గులేస్తుంటారు. పొద్దున్నే పల్లెటూరులో పనులు ఇలా ఉంటాయి. అక్కడ కనపడేది స్కూల్. ఇవాళ సెలవు కదండి, గాంధీ జయంతి కదా, సెలవు. మా పనస చెట్టు తాటి చెట్టు మధ్యలో నుంచి సూర్యుడు ఉదయిస్తున్నాడు. అందరికీ శుభోదయం చెప్తున్నాడు సూర్యమామ. సూర్యమామ అందరికీ శుభోదయం చెప్తున్నాడు. వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్. పొద్దున్నే పల్లెటూరులో పొద్దున్నే లేస్తారండి, 4:30 5ంటికల్లా. పాల క్యాన్లు వెళ్ళిపోతున్నాయి పాల కేంద్రానికి. ఇక్కడ మొక్కజొన్న వేస్తారండి, మొక్కజొన్న కానీ చెరుకు కానీ వేస్తారు. గేట్లు తీస్తున్నారు తాతగారు, మా ఇంటి ఎదురుగా తాతగారు గేట్లు తీస్తున్నారు. కొబ్బరి చెట్లు. గేట్ తీసి బయటకు వస్తున్నారు తాతగారు.
పనస చెట్టులో నుంచి నేను కనపడుతున్నా అంటున్నారు సూర్యుడి మామ. ఎండాకాలం రేకులు వేసామండి డాబా మీద వేసి, దీనిపైన తాటాకు వేస్తే చల్లగా ఉంటుంది. ఇప్పుడు శీతాకాలం లాగా ఉందా అండి? ఎండాకాలం లాగానే ఉందిగా. తాటాకులంతా పాడైపోతే తీసేసి రేకులు అలా ఉంచామన్నమాట. మా ఇంటి చుట్టూ కరివేపాకు చెట్టు ఎంత పెద్దదైందో చూడండి. మారేడు చెట్టు కాయలు చూడండి ఎలా కాసినాయో. మారేడు చెట్టు కాయలు, ఉసిరి చెట్టు. ప్రశాంతంగా ఈ గ్రీనరీ చూసుకుంటూ డాబా మీద వాకింగ్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందోనండి, సూపర్ ఉంటుంది. అయ్యగారు వాళ్ళండి టెంపుల్కి వెళ్ళిపోతున్నారు పొద్దున్నే. పొద్దున్నే టెంపుల్కి వెళ్ళిపోవాలి కండి. దేవీ నవరాత్రులు మొదలు కదా రేపటి నుంచి. ఎవరి ఇళ్ళలో వాళ్ళు బిజీ అండి. నేను దేవీ నవరాత్రులు మొదలు పెట్టేస్తానండి. పెసరట్టు ఉప్మా, ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ పిండి రుబ్బుతున్నా, ఇంకా దోశల పిండి రుబ్బాలి. ఏంటో ఈ రోజంతా ఫుల్ బిజీ బిజీ, సెలవనే కానీ ఫుల్ బిజీ. కూరగాయలు తరిగేదండి, స్టీల్ తీసుకున్నా, ఆన్లైన్లో మా పాప ఆర్డర్ చేసింది, బాగుంది. చపాతీ కూడా చేసుకోవచ్చు అనుకుంటా, ట్రై చేయాలి. స్టీల్ది ప్రశాంతంగా ఉంటుంది, ప్లాస్టిక్ అవి కాకుండా కదా, బాగుంది. దోశల పిండి అండి, ఉదయం 6 నుంచి మొదలు పెడితే 5-6 సార్లు కరెంటు పోయింది. ఇప్పుడు ఉందిలేండి. ఇన్ని పిండిలు ఒకే రోజు. సక్కుబాయికి అయితే టీ పెడుతున్నా. పప్పుచారు చూడండి, రంగు చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. మా కామెడీ చేస్తుంది మా సక్కుబాయి. ఎనర్జీ కోసం టీ పెడుతున్నా. ఈరోజు టిఫిన్ చేయాలి, పిండ్లు ఇవ్వాలి రుబ్బాను కదా, రేపటి నుంచి ఉంటుంది. రేపటి నుంచి దోశలు ఇడ్లీ ఏముంటాయి సక్కుబాయి మన ఇంట్లో? దోశ, ఇడ్లీ, ఉప్మా, వడ, పావు బాజీ అన్నీ ఉంటాయంటండి. ఇద్దరం ఉంటే కామెడీయేనండి. తను ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది, నేను వంటింట్లో ఉన్నానని. నేను అక్కడ లేను, నాకు ఒక్కొక్క ముక్క వినపడింది. ఎవరో పండిపోయిన దొండకాయలు కూడా కూర చేస్తారట. ఇంకోటి వచ్చేసేమో అదేంటి, ఇంకేదో చెప్తుంది. నేను మధ్య మధ్యలో వస్తున్నా, ఊ అంటున్నానా ఆ అంటున్నానా అది కూడా వినిపించుకోకుండా గబగబా చెప్పేస్తుంది. అమ్మ ఏం చెప్పేసి ఒక పైన వచ్చి అడుగుతున్నానండి. రాముడు సీత కథలాగా రామాయణం మొత్తం విని సీతకి రాముడు ఏమవుతాడని అడిగినట్టుంది నా పని. అది కామెడీ కామెడీగా ఈ రోజంతా జరిగింది. రేపు దేవీ నవరాత్రులు కదండి, అన్ని పనులన్నీ నీట్గా చేసేసుకుంటున్నాం అనమాట. అలాగే ఏంటి సక్కుబాయ్ మళ్ళీ చెప్పు.
మా అమ్మాయి గారు పూజల మీద ఉంటారంట.
పూజల మీద ఉంటారు. నా పని నేను చేసుకుని వెళ్ళిపోతా బట్టలు ఉతుక్కొని.
అసలు మాట్లాడను. ప్రసాదం తినే వెళ్ళిద్దండి. ప్రసాదం అందే టయానికి వచ్చేస్తే కనుక ప్రసాదం తినే వెళ్తుంది 9 రోజులు కూడా.
మాత్రానికి వ్యవహారం చేస్తారు, పూజ కాకపోతే చెప్పరు.
పూజ అయిపోతేనే వ్యవహారం చేస్తానంట, పూజ అవ్వకపోతే వ్యవహారం చేయనంట. గుమగుమలాడే పప్పుచారు సక్కుబాయి, పప్పుచారు సూపర్ ఉంది. దీంట్లో ఒకటే తక్కువైంది, కొత్తిమీర. కొత్తిమీర తక్కువైంది. ఇలా నవ్వుతూ వంటలు చేసుకుంటూ ఉంటే ఫుల్ హ్యాపీగా ఉంటుంది కదండి. గుమగుమలాడే పప్పుచారు. ఇంతసేపు పప్పుచారు చూపిస్తున్నాను అనుకోకండి. దోశల పిండి, ఇడ్లీ పిండి రుబ్బేశానండి. అన్ని స్టీల్ వాటిలోనే పెట్టుకుంటున్నా. మా సక్కుబాయి ఎండ వేడికి టీ అంటుంది. టీ లేకుండా అయితే నిమిషం కూడా ఉండలేదు. టిఫిన్ పెట్టకపోయినా పర్లేదు కానీ టీ అయితే ఇవ్వాలండి. మ్యాక్సిమం టిఫిన్ ఇద్దరం కలిసే చేస్తాము. తన కోసం నేనే నాకు అలవాటైపోయింది మాకు అట్లా. కొన్నాళ్ళ దాకా ఇద్దరం కలిసి టీ టిఫిన్ చేస్తూ ఉంటాము. తను వచ్చేసరికి నా పని అంతా అయిపోతుంది. ఇంకా జోకులే జోకులు, ఫుల్ జోకులు వేసుకుంటూ ఉంటాము. క్యారెట్ కూర. ఇవాళ వీడియో అంతా గజిబిజి గందరగోళం అండి. ఇలా కూడా వీడియో తీస్తున్నానా అనుకుంటున్నా నేను. ఫుల్ బిజీలో కూడా వీడియో తీస్తున్నా. గజిబిజి గందరగోళం ఇవాళ వీడియో, తీరు తిన్నం లేని వీడియో. పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. మా సక్కుబాయికి పెట్టించాను. బెల్లం వేస్తే తినరు కదా, మా ఇంట్లో బెల్లం వేయాలండి, వేస్తే తింటారు. వాళ్ళకి బెల్లం లేకుండా తీసి బెల్లం వేసుకొని ఉంచానన్నమాట. ఇంకా రైస్ అయితే ఉడకాలి. 12ంటికి వండుతానండి, కడిగి పెట్టాను. అన్ని దేవుడి సామాన్లు అన్ని కడగటం అయిపోయిందండి. మా సక్కుబాయి కూడా సక్కుబాయేనండి. సక్కుబాయి ఇంకా రాలేదా అని అడుగుతున్నారు. సక్కుబాయి అక్కడ గేట్ సౌండ్ రాగానే గబగబా వచ్చి తలుపు తీస్తారండి. కోతులు వస్తుంటాయి మాకు, తలుపేసి ఉంచుతాను. సక్కుబాయిని చూడంగానే నేనేం పనిలో ఉన్నా తలుపు తీయడానికి వస్తారు. సక్కుబాయిని మాత్రం కలవరిస్తారు. ప్రతి గురువారం పూజ చేసుకొని గులాబీ పువ్వు సక్కుబాయికి ఇస్తారు. 86 ఏళ్ళండి మా అమ్మగారికి. తన పని తానే చేసుకుంటారు. ఇవైతే మా ఆడపడుచు గారు వాళ్ళ ఇంట్లో చూశానండి. నాకు కూడా కావాలి, దేవుడి దగ్గర పెట్టుకుంటాను. ఇప్పుడు పిల్లలకి అయితే నవధాన్యాలు అంటే ఏంటో నాకే ఒక్కొక్కసారి తెలియదండి, కన్ఫ్యూజ్ అవుతుంటా, మా వారిని అడుగుతుంటాను. వాటి కోసం తెలియటం కోసం దేవుడి దగ్గర నేను అలంకార ప్రాయంగా పెట్టుకుంటున్నాను. ఇది పూజకి సంబంధించిందేం కాదు, అలంకరణగా పిల్లలకు కూడా, ఇప్పుడున్న పిల్లలకు కూడా తెలియటం కోసము. మా పిల్లలకు కూడా తెలుసో తెలియదో నాకు తెలియదు. నవధాన్యాలు పోసుకొని ఇలా మా ఆడపడుచు గారు పెట్టుకున్నారు. వదిన గారు బాగుంది అని అంటే నాకు ఈ గిన్నెలు తిరుపతి నుంచి తీసుకొచ్చి ఇచ్చారనమాట. దసరా కల్లా పెట్టేసుకో అని చెప్పి నాకు ఖమ్మం నుంచి <laughs> పంపించారు. ఇట్లా ఇత్తడి గిన్నెలో ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇవి కూడా అండి రోలు, రోకలు, గంధపు చెక్క ఇవి కూడా అయితే నాకు అసలు తెలియదు అనమాట. ఇది మొన్న మొన్నటినే తెలిసింది పచ్చడి చేస్తారని. ఇట్లా ఉంటాయట కదా రోకలు రోలు మనకేమో పచ్చడి చేసుకుంటే చిన్న రోళ్ళు ఉంటే కొంతమంది సైడ్ ఇలా ఉంటుందంటే. ఇది పిల్లలకి తెలియటం కోసమే నేను అలంకరణ ప్రాయంగా పెట్టుకుంటున్నానండి. అవసరమైతే దీనికి పూజ కూడా చేసుకోవచ్చేమో తెలియదు. నేనైతే పసుపు కుంకుమ వేసుకుంటూ ఉంటాను. శుక్రవారం మంగళవారం అట్లా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా రాసి వీటికి బొట్లు పెట్టుకోవాలి పసుపు ఆరాక. వీటికి అయితే పెట్టేశాను అనమాట. మా ఆడపడుచు గారికి చాలా చాలా thank you అండి. పేరైతే మెన్షన్ చేయట్లేదు, ఖమ్మంలో ఉంటారనమాట. గుర్తుంచుకొని నా కోసం అసలు అడిగిన దగ్గర నుంచి సంవత్సరం అయింది. పోయిన సంవత్సరం అడిగితే ఈ దసరా కల్లా నీకు పంపిస్తానన్నారు, అట్లనే నాకు పంపించారనమాట. నాకు రేపు నవరాత్రులు మొదలనంగా ఇవన్నీ సర్దుకుంటాం చేయటం జరిగింది. ఇవాళ అన్నపూర్ణాదేవి మూడో రోజు నాడు పెట్టుకుందామని అనుకుంటున్నానండి. అయితే సెట్ చేసేసుకున్నాను. అన్నపూర్ణాదేవి విగ్రహం ఉందండి, ఆవు బొమ్మ ఉంది. పత్తి గింజల ఆవు బొమ్మ పెట్టుకుంటే మంచిదంట ఆవు విగ్రహం. అండ్ ఇవి ఇలా అలంకరణ చేసుకున్నాను. ఇవి మన పిల్లలకి తెలియడం కోసమే, నాకే కొన్ని కొన్ని తెలియదు. ఇందులో పూలు వేసుకొచ్చుకున్నాను, 3 ప్లేట్లు ఇలా. తిరుపతిలో, పెద్ద తిరుపతిలో ఎక్కడో ఒక చోటే దొరుకుతాయట. అంత దూరం మా అన్నయ్య గారు తీసుకెళ్ళి మా వదిన గారు చేత కొనిపించి తీసుకొని వచ్చారు. వాళ్ళు ఖమ్మంలో ఉంటారు. అన్నయ్య గారికి వదిన గారికి చాలా చాలా thank you అండి. ఇంకా నాకు ప్రసాదం గిన్నెలు కూడా తీసుకొస్తా అన్నారు. అవి కాశీలో ఉంటాయట. చాలా బాగుంది వదిన గారు. ఈసారి మా వదిన గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ నేను వీడియో తీసి చూపిస్తాను. వాళ్ళకి అభ్యంతరం లేకపోతే మీరు కూడా చూద్దురు కానీ. ఈరోజైతే నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. దసరా మళ్ళీ దసరా కల్లా నీకు వస్తాయన్నారు మా నిరుడు చెప్పారు, అట్లనే వచ్చాయన్నమాట. నిజంగా ఇవి పెట్టాక చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుందండి. మనసు కూడా ప్రశాంతంగా ఉంది. నాకైతే యాక్చువల్లీ గుర్తులేదు వాళ్ళు తిరుపతి వెళ్ళారని కానీ తీసుకొచ్చారని కూడా గుర్తులేదు. వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి సర్ప్రైజ్గా నాకు ఇచ్చారనమాట ఈ గిన్నెలు. ఈ నవధాన్యాలన్నీ ఈయన మా వారు తీసుకొచ్చి ఓపికగా పోసి ఇచ్చారనమాట. చాలా చాలా thank you వదిన గారు, అన్నయ్య గారు. మా వారు కూడా ఓపికగా ఇవన్నీ తీసుకొచ్చి సర్ది ఇచ్చారు. చాలా చాలా thank you మా వారికి కూడా.